బలి తీసుకోవడం కానీ, ఇటు తెలంగాణ ప్రాంత బిడ్డలను బలి తీసుకుంటున్న తీరు కూడా కనబడుతుంది. మరి దీనిపై రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటి వరకు అయితే స్పందించలే, కానీ విపక్ష బీఆర్ఎస్ పార్టీ అయితే స్పందించింది. వాళ్ళు ఏమన్నారో ఒకసారి చూడండి. సాయిరెడ్డిది హత్యే, సూసైడ్ నోట్ ఆధారంగా దర్యాప్తు చేయాలి. సీఎం కుటుంబ అరాచకాలు తట్టుకోలేక బలవన్ మరణం, BRS working president KTR demand. CM సోదరుల అరాచకాలు శృతిమించాయి, చట్టరీత్యా హత్యా నేరం మోపాలన్న హరీష్. పిచ్కపై బ్రహ్మాశ్రమ, రేవంత్ రెడ్డి ఫ్యామిలీ బాధ్యత వహించాలన్న నిరంజన్ రెడ్డి. సీఎం సోదరులు నేర ప్రవృత్తికి నిదర్శనం అంటూ దాసోజు కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే సాయిరెడ్డిది హత్యే, సూసైడ్ నోటు ఆధారంగా చాలా క్లారిటీగా కూడా రాసింది ఆయనే. ఆయన రాసిన దానికి సంబంధించి కూడా చూద్దాం ఒకసారి. సీఎం రేవంత్ వల్లే, బ్రదర్స్ వల్లే చనిపోతున్నా. ఏమని? పాలకుంట్ల సాయిరెడ్డి వయస్సు 85 సంవత్సరాలు, స్వయానా రైతును, అంతా ఆషామాషి మనిషేం కాదు, సుదీర్ఘంగా రాజకీయాలలో నలిగినవాడు, 13 ఏళ్లు సర్పంచ్గా పనిచేసినాడు. ఆయన ప్రాణాలు అన్యాయంగా గాలిలో కలిసిపోయినాయి. కారణం రేవంత్ ఆయన సోదరులేనని సాయిరెడ్డి స్వయంగా తన సూసైడ్ నోట్లో రాసి చనిపోయాడు. ఏముంది అంటే ముసలితనంలో ప్రశాంతంగా జీవించాల్సిన సాయిరెడ్డి బలవంతంగా ప్రాణాలు తీసుకోవడానికి కారకులెవరు? ముఖ్యమంత్రి స్వగ్రామం కొడంగల్ నియోజకవర్గంలోని కొండారెడ్డిపల్లెలో ఏ అరాచక కాండ రాజ్యమేలుతున్నది? సొంత ఊరివాడన్న ప్రేమ లేదు, తమ కులం వాడేనన్న ఆప్యాయత కూడా లేదు, మాజీ సర్పంచ్ అన్న గౌరవం లేదు, 85 ఏళ్ల ముసలి అన్న దయ లేదు. ఇది రౌడీ రాజ్యమా? ఎవరు ఎదురొస్తే ఎవరు ఎదిరిస్తే వాళ్ళని వేధించడమే ఇప్పుడు జరుగుతున్నది. బలహీనులను బాధించే ఈ కిరాతకమేంటి? వృద్ధులను వదలని వికృతమేంటి? అధికారం అండ చూసుకుని అరాచకమైన వికటహాసం చేస్తున్నదా? ఇది తెలంగాణ లేకపోతే ఫ్యాక్షన్ రాజ్యమా? ఒకసారి చూడండి. సీఎం స్వగ్రామంలో మాజీ సర్పంచ్ సూసైడ్ లేట్, వాళ్ళ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నా, దారి ఇస్తామని చెప్పి కక్షతో ఇంటికి అడ్డుగా గోడగట్టిర్రు. సూసైడ్ నోట్లో కొండారెడ్డిపల్లె మాజీ సర్పంచ్ ఆవేదన. పురుగుల మందు తాగి సాయిరెడ్డి మృతి. రేవంత్ రెడ్డి కుటుంబ అరాచకాలపై మాట్లాడినందుకే కక్ష. సాయిరెడ్డికి వేధింపులు 4 రోజులుగా మరింత తీవ్రం. ఉదయమే తన ఇంట్లో ఆత్మహత్యకు సాయిరెడ్డి యత్నం విషయం తెలిసి సూసైడ్ నోటు లాక్కెళ్లిన పోలీసులు సాయంత్రం కల్వకుర్తిలో సాయిరెడ్డి బలవన్ మరణం వాళ్ళని ఎదిరించి బతకలేం. మృతుడి కుటుంబం సీఎం బ్రదర్స్ ఆ చేసిన హత్య రేవంత్దే బాధ్యత, కేటీఆర్ ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలకు నిదర్శనం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది అనేది మీ అందరికీ తెలియదు కదా, నేను క్లారిటీగా చెప్తా. అసలు సాయిరెడ్డి మరణానికి సంబంధించి ముఖ్యమంత్రి సోదరుల అరాచకాలను ప్రశ్నించడమే అతడు చేసిన తప్పైంది. వాళ్ళు చేస్తున్న దాష్టికాలపై ఇతరులతో చర్చించడమే అతడి పాలిట శాపమైంది. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తమ ఆగడాలను బయట పెట్టాలన్న కక్షతో రేవంత్ బ్రదర్స్ సాగించిన వేధింపులకు ఓ నిండు ప్రాణం బలైంది. సొంత ఇంటికి వెళ్లే దారిని కూడా మూసి తన వైపు ఎనుముల సోదరులు నిందవేశారన్న మనస్తాపంతో ఓ మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకోవడం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారిపోయింది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా మీరు చూడుర్రి, ఈరోజు సాయిరెడ్డి, రేపు ఇంకొకరు, రేపు ఇంకొకరు. తెలంగాణ ప్రాంత బిడ్డలారా మేల్కోపోతే అంతే సంగతి. ఇక నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలోని సీఎం సొంతూరు కొండారెడ్డిపల్లెకు చెందిన కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ సర్పంచ్ సాయిరెడ్డి కల్వకుర్తిలో శుక్రవారం సాయంత్రం పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. సీఎం రేవంత్ బ్రదర్స్ వల్లే, వేధింపుల వల్లే తాను ఆత్మహత్య చేసుకుంటానని లేఖ రాశారు. ఇక ముఖ్యమంత్రి నియోజకవర్గంలో లగచర్ల ఘటన నుంచి ప్రజలు తేరుకోక ముందుకే ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రి గారి స్వగ్రామం సీఎం సోదరుల వేధింపులకు మాజీ సర్పంచ్ బలవన్మరణానికి పాల్పడడం కలకలం రేపింది. ఇగో సాయిరెడ్డి ఇంటి ముంగట నిర్మించిన పశువుల దాకానండి జేసీబీకి అడ్డుపడి అవమాన భారంతో మాజీ సర్పంచ్కు ప్రైవేట్ సైన్యానికి గురువారం ఘర్షణ జరిగింది. కాంపౌండ్ వాళ్ళ పనులు జరుగుతుండగా సాయిరెడ్డి వెళ్లి జేసీబీకి అడ్డుపడ్డాడు. అక్కడే ఉన్న పంచాయతీ సిబ్బంది, వంగూరు పోలీసులు, రేవంత్ బ్రదర్స్ అనుచరులు సాయిరెడ్డిని లాగేసి బెదిరించి ఇంటికి పంపించారు. 2 సార్లు గ్రామానికి సర్పంచ్గా ఉండి తన ఇంటికి అడ్డుగా ఉన్న గోడ కడుతున్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నానంటూ తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. గోడ కట్టవద్దని ఎంత అడ్డుకున్నా కూడా దౌర్జన్యంగా కట్టడంతో తీవ్ర ఆవేదనకు గురైన సాయిరెడ్డి ఇంటికి వెళ్లి సూసైడ్ నోట్ రాసుకున్నాడు అంటూ కూడా చూడొచ్చు. ఇగో ఇదే పశువుల దవాఖానాకు సంబంధించి ఇక్కడ బాయింటే పూర్తి స్థాయిలో దాన్ని కూల్చేసిండు. ఏంది, సాయిరెడ్డి గ్రామంలో మంచి మనిషిగా పేరున్నది. ఆయనకు పార్టీలకు అతీతంగా ఉంటారని, నిజాయితీ పరుడని, ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టే వ్యక్తిత్వం తనదని ఊరు వాళ్ళు చెప్తున్నారు. గ్రామంలో ఎవరైనా తప్పు చేస్తే నేరుగా హెచ్చరించేవాడని రేవంత్ కుటుంబ సభ్యుల అరాచకాలపై పలుమార్లు నిలదీస్తారండి. ఓ యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూకు కూడా ఇచ్చాడని తెలిసింది. దీనిపై కక్ష పెట్టుకుని రేవంత్ రెడ్డి ఆయన సోదరులు తన ఇంటి ముందు పశువుల దాకానా కాంపౌండ్ వాళ్ళు కడుతున్నామని చెప్పి ఇంటికి వెళ్లేందుకు కనీసం దారి కూడా లేకుండా గోడ నిర్మించారని నిందలు వేశారని, బాధలు భరించలేక తాను ఆత్మహత్య చేసుకుంటున్నానని సాయిరెడ్డి లేఖలో పేర్కొన్నారు. ఒక్కసారి చూడండి, దారి కోసం వేడుకున్న తన ఇంటికి వెళ్లేందుకు కనీసం నడక దారికి కూడా అయినా ఇవ్వాలని సాయిరెడ్డి గ్రామ కార్యదర్శి రేవంత్ రెడ్డి అనుచరులను వేడుకున్నారు. సాయిరెడ్డిని చూసి రేవంత్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కొండలరెడ్డి అనుచరులు వెకిలిగా మాట్లాడారని, తగిన శాస్తి చేస్తామంటే బెదిరింపులకు దిగారని, మా ఇంటికి వెళ్లేందుకు దారి ఇవ్వకుంటే నాకు చావే దిక్కని రేవంత్ రెడ్డి అనుచరుడికి సాయిరెడ్డి చెప్పగా నువ్వు చస్తే చావు అంటూ దుసురుగా ప్రవర్తించినట్టుగా గ్రామంలో